Hello viewers, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం మహాశివరాత్రి రేపు ఎంతో పవిత్రమైన రోజు కదా. రేపు శివయ్యకు ఏ విధంగా ఏ ద్రవ్యాలతో అభిషేకిస్తే ఎటువంటి ప్రతిఫలం కలుగుతుంది, ఇంట్లో అభిషేక ద్రవ్యాలు ఏ విధంగా తయారు చేసుకోవాలి అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మనం సింపుల్గా శివయ్య ఆరాధన కూడా ఏ విధంగా చేయాలో కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ముందుగా అభిషేక ద్రవ్యాలన్నీ కూడా ఇలా సిద్ధం చేసుకోవాలి. నీటిలో కొన్ని పుష్పాలు వేసి కొంచెం పన్నీరు వేసాను. అదేవిధంగా నువ్వుల నూనె, ఆవు నెయ్యి మరియు గంధం, కొంచెం నీటిలో గంధం వేసి గంధం జలం, విభూతి జలం, గరిక జలం, వటివేళ్ళ జలం, వటివేళ్ళు వేసుకున్న జలం అన్నమాట. ఇది గరిక వేసిన నీళ్ళు మరియు బిల్వ పత్రాలు వేసిన జలం మరియు రుద్రాక్షలు వేసిన జలం, ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. ఏవి ఉంటే అవి సిద్ధం చేసుకోండి. ఇవి లేవు అవి ఉన్నాయి అని ఏమనుకోవద్దు. ఒక్కొక్క జలానికి ఒక్కొక్క ప్రాముఖ్యత అయితే మనకు ఉంటుంది. అన్నిట్లో మనం రోజు వాటర్ పన్నీర్ అనేది వేస్తే సుగంధ భరితంగా ఉంటుంది. మరియు ఈ ప్లేట్లో అయితే నేను అన్నం పెట్టుకున్నాను. అప్పుడే వండిన అన్నం తీసుకోవాలి కొంచెం. మరియు ఆవు పెరుగు మరియు నవరత్న జలం అన్నమాట. నవరత్న ఉంగరం ఉంటే జలంలో వేసాను మంచిగా. మరియు స్వర్ణ జలం, బంగారం కాయిన్ వేసిన నీళ్ళు మరియు ద్రాక్ష రసం, నల్ల ద్రాక్ష పళ్ళ రసం, తేనె, పంచదార, కుంకుమ కలిపిన నీళ్ళు, ఆవు పాలు, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను అనమాట. ఇప్పుడు అయితే అభిషేకం చేస్తూ నేను ఏ ఏ జలంకి ఎటువంటి ప్రతిఫలం కలుగుతుంది అన్ని వివరంగా అయితే చూపిస్తున్నాను. ముందుగా మనం స్వామివారిని ప్రతిష్ఠించుకొని ఒక ప్లేట్లోని అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను కనుక నేను అన్నీ కూడా ఒకేసారి చేసుకుంటాను. మీరు ఎక్కువగా తీసుకుంటే ముందుగా మనం ప్రసాదంగా తీసుకునేవన్నీ ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు తేనె మరియు అన్నం, ఇవన్నీ కూడా ఒకసారి వేసి అవి ప్రసాదంగా మనందరికీ పెట్టొచ్చు, తినొచ్చు. లేదు అంటే కొంచెం కొంచెంగా తీసుకుంటే మీరు ఈ విధంగా చేసుకోవచ్చు. మనకి నిర్మలమైన భక్తితో ఉద్దరిని నీళ్లు వేసి మనం శివయ్యను అభిషేకించిన మన అభిష్టాలన్నీ కూడా నెరవేరుస్తాడు. అందుకని ఆయనని మనం భోలాశంకరుడు అని కూడా అంటాము.
హిందువుల పూజల్లో మనకి అర్చన విధానాల్లో మనకి అభిషేకానికి చాలా ప్రాముఖ్యత అన్నది ఉన్నది. తప్పకుండా ముందుగా మనం జలంతో అభిషేకం చేయాలి. తర్వాత ఆవు పాలతో అభిషేకిస్తే సర్వ సౌఖ్యములు కలుగుతాయి. ఆవు పెరుగుతో మనం శివయ్యను అభిషేకిస్తే ఆరోగ్యం మరియు బలం కూడా కలుగుతుంది. ఆవు నేతితో అభిషేకించినట్టయితే ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. ఇక చెరుకు రసం లేదా పంచదారతో మనం స్వామివారిని అభిషేకిస్తే దుఃఖనాశనం కలుగుతుంది. తేనె మధురం తేనెతో మనం స్వామివారిని అభిషేకిస్తే తేజోవృద్ధి కలుగుతుంది. భస్మజలంతో స్వామివారిని అభిషేకిస్తే మహాపాపహారం అంటే ఎటువంటి పాపాలన్నా తొలగిపోతాయి. మరియు బిల్వ జలంతో మనం అభిషేకిస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. సుగంధ ద్రవ్యాలతో మనం అభిషేకిస్తే పుత్రలాభం కలుగుతుంది. పుష్పాలు వేసిన జలంతో అభిషేకిస్తే భూలాభం కలుగుతుంది. నువ్వుల నూనెతో స్వామివారిని అభిషేకిస్తే అపమృత్యు హరణ అంటే అపమృత్యు దోషాలు అన్నీ తొలగిపోతాయి. రుద్రాక్ష నీళ్లతో మనం స్వామివారిని అభిషేకించినట్టయితే మహా ఐశ్వర్యం. సువర్ణ జలంతో అభిషేకిస్తే దరిద్రనాశనం. అన్నాభిషేకం, స్వామివారికి అన్నాభిషేకం చేసినట్టయితే సుఖజీవనం కలుగుతుంది. ద్రాక్ష రసంతో స్వామివారిని అభిషేకం చేసినట్టయితే సకల కార్య అభివృద్ధి కలుగుతుంది అని అంటారు. నారికేలం అంటే కొబ్బరి నీళ్లతో మనం స్వామివారిని అభిషేకిస్తే సర్వ సంపద వృద్ధి కలుగుతుంది. ఖర్జూరాలు వేసిన నీళ్ళలో వేసిన రసంతో మనం అభిషేకిస్తే శత్రునాశనం కలుగుతుంది. మరియు గరిక వేసిన జలంతో అభిషేకిస్తే ద్రవ్యప్రాప్తి అంటే ధనం చేకూరుతుంది. మరియు కస్తూరి వేసిన జలంతో అభిషేకిస్తే చక్రవర్తిగా ఉంటారు. నేరేడు పండ్ల రసంతో అభిషేకం చేస్తే వైరాగ్య ప్రాప్తి. నవరత్న జలంతో అభిషేకిస్తే ధాన్య గృహ ప్రాప్తి అంటే గృహము మరియు ధాన్యం అంటే ఎప్పుడు అన్నానికి లోటు ఉండదు. మామిడి పండ్ల రసంతో మనం స్వామివారిని అభిషేకించినట్టయితే దీర్ఘవ్యాధి నాశనం. పసుపు కుంకుమ కలిపిన నీళ్లతో మనం అభిషేకించినట్టయితే మంగళప్రదం శుభకార్యం.
మరియు విభూది వేసిన నీళ్లతో అభిషేకిస్తే కోటి రెట్ల ఫలితం, అంటే మనం పూజకి కోటి రెట్ల ప్రతిఫలం అయితే కలుగుతుంది. మనకి హిందూ ధర్మం ప్రకారం 16 ఉపచారాలతో పూజలు చేస్తూ ఉంటాము కదా, అందులో ఇతర ఉపచారాల కంటే జలాభిషేకానికి చాలా అద్భుతమైన స్థానం ఉంది. అంటే స్థానం ఉపచారం ప్రధానమైనదన్నమాట. మనం చేసే పూజ కంటే హోమం చాలా గొప్పది. మనం చేసే హోమం కంటే తర్పణం అన్నది చాలా గొప్పది అంటారు. తర్పణం కంటే కూడా జపం చాలా గొప్పది. జపం కంటే కూడా అభిషేకం గొప్పది. అంటే పూజ కంట, హోమం కన్నా, తర్పణం కన్నా, జపం కన్నా గొప్పది అభిషేకం.
అందుకే ఎంతో విశేషమైన అభిషేకాన్ని వీలైతే ఇంట్లో నిర్వహించండి. లేదు అంటే గుడికి వెళ్ళి అక్కడ పూజారులకు మీరు కొన్ని అభిషేక ద్రవ్యాలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఇలా కొన్ని ఇస్తే మీ పేరు మీద వాళ్ళు కూడా అభిషేకం చేస్తారు. అది చూసినా సరే మనకి ఎంతో పుణ్యం కలుగుతుంది, మన జన్మ సార్థకమవుతుంది. శివయ్యకు వీలైతే తెల్ల జిల్లేడు పుష్పాలు, అదేవిధంగా మనం బిల్వ పత్రాలను సమర్పిస్తే చాలా మంచిది. ఈ విధంగా శివరాత్రి రోజు మనం అభిషేకాన్ని అయితే చేసుకోవాలి. స్వామివారి పూజ ఏ విధంగా చేయాలో నేను ఆల్రెడీ వీడియో అయితే పెట్టాను. మరొక మంచి డివోషనల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.